మనందరికీ తెలుసు కదా, ఏపీలో అయితే సీఎం జగన్ మీద అయితే దాడి జరిగింది. ఆ దాడి ఏంటంటే ఒక క్యాట్ బాల్ ఉంటుంది, మనందరికీ తెలుసు కదా. రీసెంట్గా హనుమాన్ మూవీలో తేజ ఉంటాడు కదా, తేజ తన చేతిలో క్యాట్ బాల్ పెట్టుకొని విలన్ల మీద విసురుతూ ఉంటారు కదా రాళ్ళు. సేమ్ అలానే సీఎం జగన్మోహన్ రెడ్డి మీద కూడా ఎవరో కొందరు ఆగంతకులు విజయవాడలో తన రోడ్ షో ఉంది కదా, మేమంతా సిద్ధం బస్సు యాత్ర రోడ్ షోలో విజయవాడ సింగం రోడ్డు, సింగనగర్ రోడ్డు ఉంది కదా, సింగనగర్ రోడ్డుకి వచ్చిన తర్వాత ఎవరో ఒక బిల్డింగ్లో నుంచి ఒక ఆగంతకుడు ఆ యొక్క క్యాట్ బాల్తో అయితే సీఎం జగన్ మోహన్ రెడ్డి నుదుటి మీద అయితే కొట్టడం జరిగింది. కాకపోతే సీఎం జగన్మోహన్ రెడ్డి లక్కీగా కొంచెం తప్పించుకున్నారు, ఒక చిన్న గాయంతో బయటపడ్డారు. అయితే అదే కనుక ఆ యొక్క క్యాట్ బాల్ ఆ యొక్క కంటికి తగిలి ఉన్నట్లయితే మినిమం కన్ను కూడా పోయడానికి అయితే ఛాన్స్ ఉండేది మనకైతే క్లియర్గా అర్థమవుతుంది. అయితే ఇప్పుడు ఎవరు ఈ సీఎం జగన్మోహన్ రెడ్డి మీద దాడికి ప్రయత్నించింది అనేది అయితే కొన్ని వివరాలు అనేది ఇంకా తెలియలేదు. మనం అనుకునే దాని ప్రకారం అందరూ ఈ యొక్క దాడి ycp వాళ్ళు అంటుంది ఏంటంటే tdp వాళ్ళు ఈ యొక్క దాడి చేపించారని అయితే అంటున్నారు. కాకపోతే మనం లాజిక్స్ ఆలోచించుకుంటే ఒకవేళ tdp వాళ్ళు ఈ యొక్క దాడి చేపించారనుకుంటే సీఎం జగన్కి సింపతి వస్తుంది కదా. ఇప్పుడు tdp వాళ్ళు ఎవరో క్యాట్ బాల్ తీసుకుని ఒక ఆగంతుకుడి చేత కొట్టించారనుకో, ఆ సీఎం జగన్మోహన్ రెడ్డికి సింపతి వస్తుంది. అప్పుడు ఎన్నికల్లో ycp కి ఎన్నికల్లో లాభం జరుగుతుంది సీఎం జగన్మోహన్ రెడ్డికి ఏమైనా అయితే. ఈ యొక్క లాజిక్ ప్రకారం చూసుకుంటే ఈ యొక్క దాడి అనేది tdp కి సంబంధించిన వాళ్ళు అయితే చేయలేదు. కాకపోతే ఆ యొక్క దాడి చేసిన వాళ్ళు మనం ఒక అంచనాకు వస్తే ఎలా ఉంటుందంటే, మనందరికీ తెలుసు కదా, అమరావతి రాజధాని నుంచి విజయవాడ రాజధాని నుంచి అయితే మూడు రాజధానులుగా తీసుకెళ్ళడం వల్ల విజయవాడ మరియు పరిసర ప్రాంతాలు, గుంటూరు, అమరావతి ప్రాంతాల్లో అయితే బాగా రేట్లు అయితే పడిపోయినాయి. ఈ రేట్లు పడిపోవడం వల్ల అక్కడ ఉండే కొంత రైతులు ఉంటారు కదా, రైతులకు సంబంధించిన యూత్, రైతుల కొడుకులు ఉంటారు కదా, వాళ్ళు ఒకవేళ సీఎం జగన్మోహన్ రెడ్డి మీద పర్సనల్గా కోపం పెట్టుకొని సీఎం జగన్మోహన్ రెడ్డిని ఎలా అయినా గాయపరచాలని భావించి ఆ అమరావతి భూములు కోల్పోయిన రైతులు ఉంటారు కదా, వాళ్ళే ఈ యొక్క దాడికి పాల్పడ్డారని అయితే మనకైతే అర్థమవుతుంది. ఎందుకంటే అటు tdp చేపించింది అనుకుంటే tdp కే నష్టం జరుగుతుంది, అటు ycp చేపించుకుందంటే ycp ఎందుకైనా ఎవరైనా అంత సీఎం జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు క్లియర్గా ఎన్నికల్లో గెలవడానికి ఛాన్సెస్ ఉన్నాయని అన్ని సర్వేలు చెప్తున్నాయి. అలాంటప్పుడు ఎందుకు ycp లాంటి సీఎం జగన్మోహన్ రెడ్డి అంత పెద్ద గాయాన్ని తగిలించుకోడు కదా. దానివల్ల ఇప్పుడు మనకి ఏం తెలుస్తుందంటే ఈ యొక్క దాడికి ప్రధాన కారణం వచ్చేసి అమరావతి భూములు కోల్పోయిన రైతులు మరియు ఆ యొక్క ల్యాండ్ ధరలు కోల్పోయిన రైతులు ఉంటారు కదా, వాళ్ళు సీఎం జగన్మోహన్ రెడ్డి మీద పర్సనల్గా కోపం పెంచుకొని ఎవరో ఒక ఆగంతకుడు ఆ యొక్క పరిణామాలను ఓర్చుకోలేని ఒక ఆగంతుడు సీఎం జగన్మోహన్ రెడ్డి మీద దాడి చేసినట్లయితే మనకైతే తెలియవస్తుంది. చూడాలి మరి ఇన్వెస్టిగేషన్లో ఎలాంటి పరిణామాలు బయటపడతాయి. ఏదేమైనా కానీ tdp యొక్క దాడి చేపియలేదనేది వాస్తవం, ఎందుకంటే అది వాళ్ళకే జరుగుతుంది, నష్టం జరుగుతుంది కాబట్టి. కాకపోతే ఇప్పుడు ఒకళ్ళు వాళ్ళు విమర్శలు చేసుకుంటున్నారు, అది వేరే విషయం, రాజకీయాల లబ్ధి కోసం. చూడాలి భవిష్యత్తులో ఈ యొక్క పరిణామాలు ఎటువైపు దారితీస్తాయనేది.